Nellore Chintareddypalem పదమూడవ డివిజన్ మెడికవర్ సెంటర్లో వైసీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు, స్థానిక కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Y S R Congress party Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy, Nellore నగర నియోజకవర్గ పరిశీలకులు చిల్లకూరు సుధీర్ రెడ్డి హాజరై కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్రెడ్డి చేస్తున్న కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి తమ వంతు మద్దతు ఇస్తూ సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. పదమూడో డివిజన్లో స్థానిక కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో చక్కగా నిర్వహించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ స్టేట్ సెక్రటరీ పేర్నాటి కోటేశ్వరరెడ్డి, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి వేలూరు ఉమామహేష్, మైనారిటీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు హంజా హుస్సేని, మైనారిటీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి రవూఫ్ తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం అనేది ప్రతి వాడలో, ప్రతి ఇంట్లో కూడా నుంచి కూడా స్వచ్ఛందంగా ఈరోజు ముందుకు వచ్చి సంతకాలు పెడతా ఉంటే చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. ఇది కేవలం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడం గురించి ఒక్కటే కాదు, ప్రతి కార్యక్రమంలో కూడా పేదవానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈరోజు సంతకాలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మీరు ఒక్కసారి గమనించండి, వైద్యం గురించే కనుక తీసుకుంటే ఆరోగ్యశ్రీ బకాయిలు ఈరోజు చెల్లించకపోగా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మేము ఆరోగ్యశ్రీని రన్ చేయలేమని చెప్పే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలానే ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకు అమ్మడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం. అలానే స్కూల్ ఎడ్యుకేషన్కి వచ్చేటప్పటికి నాడు నేడు ద్వారా నలభై నాలుగు వేల స్కూల్స్ని మూడు దఫాల్లో పూర్తి చేయాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని రెండు దఫాల్లో పూర్తి చేసి మూడో దఫా ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తే థర్డ్ ఫేజ్లో ఉండే వాటిని ఈరోజు వాటన్నిటిని కూడా అర్ధాంతరంగా ఆపేసినటువంటి పరిస్థితి. ఆ సగం సగం పూర్తయినటువంటి బిల్డింగ్స్ అన్నింటిలో కూడా ఈరోజు ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. అలానే పేద విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వస్తే సుమారుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆ బకాయిలు చెల్లించినటువంటి పరిస్థితిలో ఈరోజు పిల్లకాయల అరవై సంవత్సరాల లోపల వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి నెలకు పదిహేను వందల రూపాయలు చెల్లిస్తానని చెప్పి వారందరికీ కూడా ఆశ పెట్టి ఓట్లు వేయించుకొని మహిళల ఉసురు ఈరోజు ఈ ప్రభుత్వానికి తగులుతా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే సుమారుగా కోటి యాభై లక్షల మంది అంతకుముందు రకరకాల పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. చేయూత కానీ, ఆసరా కానీ ఇట్లా అనేకమైనటువంటి పథకాల ద్వారా ఈరోజు వారందరూ కూడా సుమారుగా కోటి యాభై లక్షల మంది మహిళలందరూ కూడా ఇతను చెప్పినటువంటి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నటువంటి ఈ ఆడబిడ్డ నిధికి ఆశపడ్డటువంటి ఆడబిడ్డల నోట్లో ఈరోజు మట్టి కొట్టి నేను ఇవ్వలేను, ఎవరైనా ప్రైవేట్ వాళ్ళ దగ్గరకు అడుక్కోండి అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రతిదీ కూడా పోర్టులు తీసుకొని వస్తే ఆ పోర్టులను కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. అలానే నేషనల్ హైవేస్తో పాటు ఈ స్టేట్ రోడ్స్ కానీ వీటన్నింటినీ కూడా టోల్ గేట్లు పెట్టి వాటిని కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా అనేకమైనటువంటి పేదవానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి ఈ ఆలోచనలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కోటి కోటి సంతకాల ఉద్యమంలో ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొంటా ఉన్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలానే ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉంది. ఈరోజు పదమూడవ డివిజన్లో ఊటుకూరు నాగార్జున మొట్టమొదటి నుంచి కూడా ప్రతిపక్షంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా నెల్లూరు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరిగినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా సక్సెస్ కావడానికి ఊటుకూరు నాగార్జున చేసినటువంటి తోడ్పాటు కానీ అవన్నీ కూడా మర్చిపోలేను. తప్పకుండా అతనికి నెల్లూరు నగర నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా, యువజన విభాగం జిల్లా అధ్యక్షుని చేయడంతో పాటు తన్ని ప్రాధాన్యతను కూడా ఇవ్వడం జరిగింది. మరి నాగార్జున ఆధ్వర్యంలో ఈరోజు పదమూడవ డివిజన్లో అద్భుతంగా ప్రతి గడపకి కూడా వెళ్ళి ఈ ప్రజా ప్రజా ఉద్యమంలో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసినటువంటి తీరు చాలా అద్భుతంగా ఉంది. మరి ఈరోజు ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం కానీ నాతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పాల్గొని ఈ సంతకాల ఉద్యమంలో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా నగర నియోజకవర్గం నుంచి ఆంధ్ర రాష్ట్రంలోనే నెల్లూరు నగరం ఒక ప్రత్యేకత ఉండేలాగా అందరూ కూడా నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేసి ఈ తెలు కూటమి ప్రభుత్వాన్ని మరలా దించి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి అందరితో కలిసి ప్రయత్నించడం, పోరాటం కూడా జరుగుతుంది. మరొకసారి ఒక్క విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను నారాయణ గారి గురించి. నెల్లూరు నగరంలో సుమారుగా డెబ్బై వేల మెజారిటీతో నారాయణ గారిని ఇక్కడ గెలిపిస్తే ఈరోజు నియంతృత్వ పోకడ, ఆయనకి ఇష్టం వచ్చినటువంటి ప్రవర్తనతో ఈరోజు నెల్లూరు నగరాన్ని చిందరవందర చేస్తూ ఉన్నారు. జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు చిన్నాభిన్నం చేస్తున్నటువంటి నెల్లూరు నారాయణ గారికి త్వరలోనే ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే అవకాశం ఉంది. ఒక్క విషయం కూడా చూడండి, ఈవెన్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా భారతదేశంలో ఎక్కడ కూడా జరుగుతుంది, గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్ కూడా కేవలం ఆయన అనుచరులు సంతకాలు పెడితేనే అడ్మిషన్లు వచ్చే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నామంటే, అదేవిధంగా డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినటువంటి ప్రతి డెవలప్మెంట్ని కూడా ఈరోజు చిన్నాభిన్నం చేస్తున్నటువంటి నారాయణ గారికి కూడా త్వరలోనే ప్రజలు బుద్ధి చెప్పే అవకాశం కూడా ఉందని ఈ రూపంగా కూడా మీకు మీకు తెలియజేస్తా ఉన్నాను. అటు ప్రభుత్వాన్ని కానీ ఇటు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి నారాయణ గారు కూడా వీరు తీసుకుంటున్నటువంటి పేదవానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగానే ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. తప్పకుండా కూడా వారికి బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను.
ప్రైవేటీకర ప్రైవేటీకరణ నిరసిస్తూ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నెల్లూరు నగర Y S R Congress party incharge M L C Shri Shri Parvathareddy Chandrasekhar Reddy గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పదమూడు డివిజన్లో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మేము ఏ ఇంటికి వెళ్ళినా సరే స్వచ్ఛందంగా ప్రజలే ఈ కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితులు ఉన్నాయంటే ప్రభుత్వం దీని పట్ల ఎంత తీవ్ర వ్యతిరేక ప్రభుత్వం పట్ల ఎంత తీవ్రంగా వ్యతిరేకతతో జనాలు ప్రజలు ఉన్నారనేది సంగతి ఈరోజు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మేము వీళ్ళు చేసిన దౌర్జన్యాన్ని కూడా చూస్తూ ఉన్నామని అంటే మాకు చేత కాక కాదు, చావలాక కాదు. ఇట్లాంటి దుర్మార్గాలు ఇట్లాంటి దుర్మార్గంగా మేము ఎన్నుకున్నామనేది ప్రజలు తెలుసుకుంటున్న తెలుసుకునే పరిస్థితికి ఈరోజు ప్రజలు వచ్చేసారు. అదేవిధంగా ఇట్లా ఇది ఇదే విధంగా మేము గమనున్నాము అని ఈ యొక్క కాలేజీలను పీపీపీ విధానంతో ప్రైవేటీకరణ చేస్తామని అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో యువజన విభాగం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తరపున మేము ఎప్పుడు కూడా గమ్ముకునే పరిస్థితి ఉండదు.
మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా ఈ యొక్క స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమంలో ఏ ఏ విధంగా అయితే ప్రజలు భాగస్వాములు చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టామో, మా డివిజన్ నుంచి దాదాపుగా రెండు వేల కుటుంబాల నుంచి సంతకాలు కూడా సేకరణ చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత గాన ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన ప్రభుత్వం కావచ్చు కానీ ఈ యొక్క ప్రైవేటీకరణ కానీ వెనక్కి తీసుకోకపోతే, ఈ పీపీపీ విధానాన్ని కానీ రద్దు చేయకపోతే ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మా మా అధినాయకుల ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కూడా యువజన విభాగం తరఫున ధర్నాలు చేయడానికి కూడా మేము సిద్ధమని తెలియజేసుకుంటూ, రేపు రేపటి రోజు మేము చేయబోయే ప్రతి ఒక్క కార్యక్రమం చంద్రబాబు నాయుడు గుండెల్లో దడబుట్టే విధంగా ఉంటుందని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, నెల్లూరు నగరంలో చంద్రశేఖర్ రెడ్డి గారు లాంటి ఒక గొప్ప నాయకుడితో పనిచేయడం చాలా గర్వంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కష్టకాలంలో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నెల్లూరు నగరంలో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్ సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి కూడా అండగా నిలబడి నేనున్నానంటూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళి పార్టీ పట్ల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కావచ్చు, ఆయనకున్న విధేయతతో మమ్మల్ని అందరినీ కూడా కలుపుకొని పార్టీ కానీ మాకు కానీ ఈరోజు కొండంత అండగా నిలబడినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా ముఖంగా ఒక మాట తెలియజేస్తా ఉన్నా, నారాయణ నియంత్రిత పరిపాలనకి ఖచ్చితంగా స్వస్థ పలికే రోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరే పదమూడు డివిజన్ నుంచి మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారిని గతంలో మా నాయకులకి ఇచ్చినటువంటి మెజార్టీ కంటే కూడా అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకోవడానికి మా సర్వశక్తులు మేము వడ్డీ పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.